హాయ్ హాయ్ హలో అండి. అమ్మ అయితే ఊరి నుంచి మునగాకిచ్చి పంపించింది. ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇంకా 1 వీక్ నుంచి మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, కుదరట్లేదు. ఫైనల్ ఇవాళ అయితే మాట్లాడుతున్నానండి. YouTube అయితే నాకు చాలా మంచి ఫ్రెండ్స్ని, సిస్టర్స్ని అందరినీ పరిచయం చేసిందండి. Thank you so much అనే చెప్పాలి. ఇప్పుడు నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే, ఇట్లా పరిచయం చేసినప్పుడు నాకు తెలియకుండానే వాళ్ళతో ఒక బాండింగ్ అనేది మంచిగా ఏర్పడుతుంది కదా. కొవ్వూరి రాధిక అమ్మ అనేసి చాలా బాగా మెసేజ్ చేస్తుంది, పాప అవునరా అలా ఇలా అంటది. సడన్గా కొద్ది రోజులు అమ్మ వీడియోస్ చేయడం లేదు, ఏంటా అని మెసేజ్ చేస్తే ఇట్లా నాన్నకి హెల్త్ బాగాలేదన్నారు. చెప్పిన ఒక 2 డేస్కే ఇట్లా నాన్నైతే చనిపోయారండి. నిజంగా ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. ఫైనల్ అమ్మ అయితే మళ్ళీ వీడియోస్ చేస్తున్నారు, చాలా హ్యాపీ అనిపించింది. సేమ్ ఇట్లనే ఇంకా భాగ్యం ఆంటీ ముచ్చట్లు అనేసి అమ్మగారు కూడా చేస్తుంటారు, సరదాగా ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీతో నవ్వుతూ బాగా వీడియోస్ చేస్తుంటారు. సడన్గా ఏమైందో తెలీదు, నాన్నైతే చనిపోయాడండి. నిజంగా 5:30 అట్లా ఆ టైంలో నేను ఆ పోస్ట్ అయితే చూసాను. నిజంగా ఎట్లా ఏడ్చానంటే అట్లా ఏడుపు వచ్చేసింది నాకే తెలియకుండా. నిజంగా మన లైఫ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎక్స్పెక్ట్ చేయలేం కదా.